మకర సంక్రాంతి జనవరి నెలలోనే వస్తుందన్నమాట. అది సౌరగమనాన్ని బట్టి, ఆ క్యాలెండర్ని బట్టి ప్రతి నెల ప్రతి సంవత్సరం ఒకే రోజుల్లో ఒకే రోజు వస్తుంది. ఈరోజు హరిదాసుల్ని విష్ణువుగా భక్తులుగా పూజిస్తారు. పిల్లలకి గాలిపటాలు ఎగరేసుకోవడము అట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు అనమాట మకర సంక్రాంతి.
అంటే ఈ సంక్రాంతి రోజు మీరు ఏమేం చేస్తూ ఉంటారు జనరల్గా?
పిండి వంటలు చేసుకుంటూ ఉంటాము. అందరూ గోదానం, బ్రాహ్మణులకి గుమ్మడికాయలు దానాలు ఇవ్వటము, పితృదేవతలకి తర్పణాలు వదిలిపెట్టడము అట్లాంటివన్నీ చేస్తాం అనమాట.
ఓకే, చూసారు కదండి ఈ ముగ్గుకు సంబంధించిన అయితే విశేషాలన్నీ ఇవన్నమాట. మనం ఇంకో కార్యక్రమం దగ్గరకు కూడా వెళ్దాము. అక్కడికి వెళ్ళి అక్కడ విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడైతే మనం వచ్చేసాం అండి. అంటే ఈ సంక్రాంతి సందర్భంగా ఇక్కడ ఈ తిరువిధి ప్రసాద్ గారి గార్డెన్స్ లో అయితే ఇక్కడ రకరకాల కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన కార్యక్రమం దగ్గరికి అయితే వచ్చేసాం. ప్రజలందరూ కూడా దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారో, ఎవరైతే ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారో ఆ కార్యక్రమం దగ్గరికి అయితే ఈరోజు మనం వచ్చేసాం. అయ్యే పిండి వంటలు. పిండి వంటలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. అదేవిధంగా పిండి వంటలు అంటే మనకి మొదటిగా గుర్తొచ్చేది అరిసెలు. అరిసెలు ఎమ్మి ఎమ్మిగా భలే ఉంటాయి కదండి. అసలు ఆ అరిసెలు ఆ స్మెల్ వస్తుందంటేనే ఆహా ఈ రోజు వాళ్ళు చేసేసుకుంటున్నారు, ఈ రోజు వాళ్ళు చేసేసుకుంటున్నారు, మనం కూడా త్వర త్వరగా చేసేసుకోవాలని చెప్పి ముందు రోజు నుంచే బియ్యం నానబెట్టుకొని ఆ బియ్యాన్ని ప్రాసెస్ చేసుకొని అందరూ ఒక 10 మంది కూర్చొని చేసుకునే వాళ్ళు పూర్వకాలంలో అయితే. ఇప్పుడైతే అంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ లేకపోతే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని మనకి పిండి వంటలు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో అయితే నేను, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు మేమందరం కూర్చొని చేస్తూ ఉంటాము. అదే విధంగా ఇక్కడ కొంతమంది ఫ్యామిలీస్ మనతో ఉన్నారు, కొంతమంది మహిళలు మనతో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారు, ఇక్కడ ఈ సందర్భంగా ఈ సంక్రాంతి సందర్భంగా ఇక్కడ ఏ ఏ వంటలు చేస్తున్నారు, ఆ విషయాలన్నీ కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, మీ పేరు?
సీతల ధనలక్ష్మి.
ఇక్కడ ఈ సంక్రాంతి సందర్భంగా మీరు ఏమేమి వంటలు చేస్తున్నారు?
మేము అరిసెలు, మునుపులు, వడలు, కారాసు, లడ్డు, కజ్జికాయ.
చాలా మందికి అరిసెలు చేసేటప్పుడు కొంతమంది విరిగిపోతున్నాయని, కొంతమంది సాగుతున్నట్టు వస్తున్నాయని అని చెప్పి అంటూ ఉంటారు. కొంతమంది కుదరవు కూడా. అంటే ఎన్ని కేజీలు చేసుకుందామని ముందుగా ప్రిపేర్ చేసుకున్నా కానీ వాళ్ళకి సరిగా కుదరవు. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి అరిసెలు సరిగా రావడానికి?
సరిగ్గా అంటే మన పాకం కానీ అరిసెలు అది బియ్యం కానీ అన్నీ చూసుకోవాలి. కొలత పరంగా వేసుకుంటే కరెక్ట్గా పాకం వచ్చిన కానీ దింపుకుంటే అన్నీ నీట్గా వస్తాయి.
దాదాపు ఒక కేజీకి ఎంత వరకు కూడా మనం బియ్యం తీసుకోవాలి, ఎంత బెల్లం తీసుకోవాలి?
అంటే ఎక్కువ తీపి కావాలంటే కేజీ వేసుకోవాలా, లిమిట్గా కావాలా ఇప్పుడు షుగర్లు అంటే కేజీకి ముక్కాలు కేజీ బెల్లం.
ఓకే.
అంటే పాకం ఎలాంటి పాకం రాణిస్తూ ఉంటారు?
కొంతమంది గట్టిగా ఉంటే టేస్ట్‌గా ఉంటదని ముదురు పాకం తీసుకుంటారు. కొంతమంది మెత్తంగా ఉండాలా మాకంటే లేత పాకం తీసుకుంటారు.
ఓకే. ఈ సంక్రాంతి సందర్భంగా అయితే ఇక్కడ అరిసెలు చేస్తూ ఉన్నారు కదా, మీ ఫీలింగ్ అనేది ఏ విధంగా ఉంది?
ఫీలింగ్ మాకు హ్యాపీగా బాగా సంతోషంగా ఉంది మాకు. చాలా సంతోషంగా ఉంది.
ఓకే. ఓకే. ఇక్కడ ఇంకా కొంతమంది మనతో ఉన్నారు. వాళ్ళైతే చాలా బిజీ బిజీగా ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, మీ పేరు?
సుప్రజ.
మీరేం చేస్తున్నారు మేడం?
అరిసెలు.
అరిసెలు చేస్తూ ఉన్నారా? అరిసెలు అంటే మీకు బాగా ఇష్టమా?
అందరికీ ఇష్టం అంతే.
మీ ఫ్యామిలీలో ఎవరు బాగా ఇష్టంగా తింటూ ఉంటారు అరిసెలు?
అందరూ ఇష్టంగా తింటారు.
మేడం నమస్తే మేడం, మీ పేరు?
సుధారాణి.
మేడం మీరేం చేస్తున్నారు మేడం ఇక్కడ ఈ కార్యక్రమంలో?
పకోడా, రిబ్బన్ పకోడా.
కోడి రిబ్బన్ పకోడీ.
రిబ్బన్ పకోడా చేస్తూ ఉన్నారా? రిబ్బన్ పకోడా అంటే చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. అందులో చాలా మంది కొంతమంది పిల్లలు అరిసెలు తినడానికి ఇష్టపడరు. అందులో కొంతమంది అయితే మనుబులు తినడానికి కానీ ఏదైనా వెరైటీస్గా ఏమన్నా చేస్తే తినాలని ఉంటారు. అందులో ఇలా చేస్తే బాగా తింటారా పిల్లలు?
ఇష్టంగా తింటారు.
ఓకే.
అరిసెలు వాటికంటే ఈ మురుకులు అనేది రిబ్బన్ పకోడా కానీ, దాంట్లో ఇంకా రకరకాలు ఉన్నాయి. పెరుగు చక్రాలని, చెక్కలని, పప్పు చెక్కలని, ఇవన్నీ హాట్ అంటేనే పిల్లలు బాగా ఇష్టపడతారు. తర్వాత స్వీటు.
ఎంతమంది పిల్లలు మేడం మీకు?
నాకు ఇద్దరండి, ఇద్దరు.
వాళ్ళిద్దరిలో ఎవరు బాగా తింటారు ఈ అరిసెలు కానీ ఈ పిండి వంటలు కానీ వాళ్ళని అవన్నీ?
అరిసెలు అంటే నన్ను తినమంటారు ఎక్కువ.
ఇంకా మనతో చాలా మంది ఇక్కడ మహిళలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈ సంక్రాంతి పండుగ అనేది మీరు ఏ విధంగా జరుపుకుంటూ ఉంటారు?
సంక్రాంతి పండగంటే అన్ని పండగల కన్నా ముఖ్యంగా సంక్రాంతి జరుపుకుంటాము. ఇదేంటంటే అందరికీ బాగా అనువుగా ఉండేది. అటు రైతులకు గానీ, వ్యాపారుల్లో గానీ ప్రతి ఒక్కళ్ళకి పండగ అనంగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సంతోషంగా జరుపుకోవాలి, జరగాలి అని చెప్పి. నెల రోజులు జరుపుకొని పెద్ద పండగ కింద ప్రతి సంవత్సరం సంవత్సరం మొత్తంలో జరిగే పండగ ఇది.
మామూలుగా పెద్ద పండగ అంటేనే ముఖ్యంగా అరిసెలు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి మేడం?
కొత్త బియ్యం వస్తాయి రైతులకి. అప్పుడే వడ్లన్నీ దిగుతాయి పంటకి. అరిసెలు చేసుకొని తింటే ఆనవాయితీ అది. ఆ బియ్యంతోటి మనం చేసుకొని తినాలి, దేవుడికి పెట్టుకోవాలి, పొంగళ్ళు చేసుకొని అనేసి అందరూ ముఖ్యంగా దానివల్ల పెద్ద పండక్కి అందరూ హ్యాపీగా ఉంటాం.
ఓకే. ఇక్కడ మనతో సందడి చేయడానికి ఇంకా చాలా మంది మహిళలు ఉన్నారు. వాళ్ళు ఈ సంక్రాంతి పండుగ అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ విశేషాలు ఏంటి, అదేవిధంగా ఇక్కడ ఈ ఈవెంట్లో వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా వాళ్ళు కొన్ని పాటలు కూడా పాడతారంట. వాళ్ళ గొంతులో నుంచి వాళ్ళ పాటల్ని విని మనం కూడా ఎంజాయ్ చేద్దాము. మేడం నమస్తే మేడం, మీ పేరు? మేడం, మీరు పాటలు పాడతామని చెప్పానైతే మేము విన్నాము. మీరు ఒకసారి మా కోసం ఏదైనా ఒక చిన్న పాట పాడతారా?
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అంట చక్కదనాలకే మరుదు. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే శోభానే. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే.
Thank you very much madam, చాలా బాగా పాడారు. అమ్మవారిని కూడా ఈ సందర్భంగా తలుచుకొని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని స్మరించుకున్నారు. అదేవిధంగా ఇక్కడ సంక్రాంతి సందర్భంగా ఇక్కడైతే చాలా మంది ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో ఇక్కడ ఈ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ దేవుణ్ణి పూజించుకోవడం కానీ, గోదాదేవిని పూజించుకోవడం కానీ, పిండి వంటలు చేయడం కానీ, అదేవిధంగా ముగ్గులు వేయడం కానీ, గాలిపటాలు ఎగరేయడం కానీ, ఇంకా గోమాతకి పూజ చేయడం కానీ, ఇక్కడ ఎన్నో రకాల కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా మనం ఒక్కొక్క ప్రోగ్రామ్ని మనం కవర్ చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగానే మనం ఇందాక అయితే మనం చూసాము, దోశలు పోయడం అయితే చూసాము. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ అరిసెలు చేయడం చూసాము, అదేవిధంగా రిబ్బన్ పకోడా చేయడం చూసాము, ఇంకా ముగ్గులు వేయడం చూసాము. ఇంకా మనకి చాలా ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
నీకేమి ఇష్టమో చెప్పలేదు.
నాకా స్వీట్లు తింటాను, అన్నీ తింటాను నేను. సో మనమైతే ఇది టేస్టింగ్ టైం అన్నమాట. ఇది ఒక వంట ప్రోగ్రామ్గా మారిపోయింది ఇప్పుడు. సో ఏం పర్వాలేదు. అసలు మహిళలు అంటేనే వంటలు, వంటలు అంటేనే మహిళలు. మన కడుపు నింపేది మన ఇంట్లో అమ్మ. అలాంటి అమ్మలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అదే విధంగా నాకు ఒక స్వీట్ కూడా ఇచ్చారు. నేను దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో అని. వావ్, చాలా బాగుంది. చాలా మెత్తగా ఉన్నాయి, చాలా కరకర అంటున్నాయి. ఇలా ఉంటే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. Thank you very much. ఇంకా మీరందరు తీసుకోండి, అందరు తీసుకొని తినండి. సో ఇప్పుడు మనం అయితే అరిసె టేస్ట్ చేసాము, ఇప్పుడు వడనైతే టేస్ట్ చేద్దాము.
ఇటు వెనక్కి వెనక్కి వెనక్కి.
సో వడనైతే ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము.
బాగుంది. ఇదైతే మంచి చట్నీతో తింటే మాత్రం స్వర్గం కనిపిస్తుంది అనమాట. అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడే ఉంటే నాకు ఇక్కడే భోజనాలు కూడా అన్ని రాత్రికి కూడా ఏర్పాటు చేసేసేటట్టున్నారు. సో నేనైతే ప్రస్తుతానికి ఇవన్నీ టేస్ట్ చేసేసాను కాబట్టి చాలా బాగున్నాయి. Thank you, thank you very much అండి. ఇప్పుడు రిబ్బన్ పకోడా అనమాట. బాగున్నాయి, చాలా బాగుంది. ఇంకా అందరూ పంచుకోండి, ఇక్కడ అందరూ హ్యాపీగా తినండి. 3 రకాలు ఇచ్చారు, అరసలు ఇచ్చారు, వడిచ్చారు, రిబ్బన్ పకోడా ఇచ్చారు. ఇవి తింటూ నేను ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉంటాను. సో నా కడుపు అయితే నిండిపోయింది ఇవి తినగానే. ఇంకా మనకి చాలా ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నిట్లో కూడా మనం ఏ ఏ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు, ఈ సంక్రాంతి పండుగని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అన్న విషయాలన్నీ కూడా మనం చూద్దాం.
వైశాసుని కించపరుస్తూ పుస్తకాలు రాసి అవి ప్రచారం చేసి చాలా అసలు చాలా దూషించినట్టుగా మాట్లాడి చాలా ఇది చేశాడు. ఆర్ఎం సార్ గారు నన్ను వికేఎస్పీ ఇన్ఛార్జిగా ఇచ్చారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం జోన్ చైర్మన్గా చేయాలమ్మా అని ప్రపోజ్ చేశారు. సరే అని ఒప్పుకున్నాను. మీ అందరి సహకారం 2017లో ప్రెసిడెంట్గా చేశాను. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా చేశాను. అప్పుడు మేము సింగరాయకొండలో ఉండేవాళ్ళము. తర్వాత 2018లో కావలికి వచ్చాను.
సో సంక్రాంతి అంటేనే ఎడ్ల బండి మనకి గుర్తొస్తాయి కదండి. అదేవిధంగా ఇక్కడ తిరువిధి ప్రసాద్ గార్డెన్స్ లో అయితే సంక్రాంతి సందర్భంగా ఇక్కడ మనకి ప్రత్యక్షం అయిపోయినాయి. ఎడ్ల బండ్లు మనకి ఇక్కడ ప్రత్యక్షం అయిపోయాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎడ్ల బండ్లు ఉన్నాయి. అదే విధంగా మనకి ఎడ్ల బండ్ల మీద ఊరేగడానికైతే మనకి ఇక్కడ ప్రజలు ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాం. ఎక్కడ మీదే ఫస్ట్ సారా, ఇంకా ఇది వరకు ఎప్పుడైనా ఎక్కున్నారా, అసలు ఫీలింగ్ ఏ విధంగా ఉందన్న విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంతో సంతోషంగా కనిపిస్తూ ఉన్నారు. చిన్న పాప కూడా ఉంది చూడండి, ఎంతో క్యూట్ గా ఉంది. అసలు ఏ మాత్రం కూడా వణుకు బెణుకు లేదు ఎడ్ల బండి ఎక్కడానికి. అసలు మామూలుగా పాతకాలంలో అయితే ఈ ఎడ్ల బండి మీదే మనకి ట్రాన్స్పోర్ట్ అనేది ఉండేది. ఈ ఎడ్లు మోసుకొని వెళ్ళడం కానీ, మోసుకొని రావడం కానీ, గడ్డి మోసుకొని వెళ్ళడం కానీ రావడం కానీ, ప్రతి ఒక్కరూ కూడా దీని మీదే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడం చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడన్నీ ట్రాన్స్పోర్ట్ పెరిగిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కార్లు కానీ, బైక్స్ కానీ, బండ్లు కానీ ఇంకా చాలా చాలా మనం ట్రాన్స్పోర్ట్కి వాడుతూ ఉన్నాము. పాతకాలంలో అయితే ఇక్కడ మనకి ఎడ్ల బండ్లనే ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు. ప్రతి దానికి కూడా ఎడ్ల బండ్లనే వాడుతూ ఉండేవారు. అదేవిధంగా కనుమ రోజు ఎద్దులను కానివ్వండి, ఆవులను కానివ్వండి, పశువులను కానివ్వండి, బర్రెలను కానివ్వండి, దున్నపోతులను కానివ్వండి, మేకలను కానివ్వండి, ప్రతి ఒక్క పశుపక్షాదులన్నిటినీ కూడా పసుపు కుంకుమతో పూజించి అదే.